ఇవాళ ఇవాళ మనం ఇక్కడ సభ పెట్టుకుంటే ఎన్ని అడ్డంకులు దానికి ప్రైవేట్ స్కూల్లో బస్సులు ఇస్తే వాళ్ళకు నోటీసులు ఇవ్వడం అడగలకు ఆర్టీఐ అధికారులను పెట్టి పోలీసులను పెట్టి ట్రాఫిక్ జామ్ చేయడం ఇప్పుడు కూడా సభకు రావాల్సిన వాళ్ళు లక్ష లక్ష యాభై వేల మంది బయటనే ఆగిపోయింది ఇటు హనుమకొండ దిక్కు అటు హుజురాబాద్ దిక్కు ఇటు సిద్దిపేట దిక్కు మూడు రోడ్ల మీద కూడా జాములు ఉన్నాయి నేను అడిగిన నాయకులు ఏం అంటే ఇబ్బంది అయితే సార్ రానిస్తలేడు మధ్యలో ఇబ్బందులు కలిగిస్తున్నారు కొన్ని లారీలు చేసి అడ్డం పెట్టాడు పంచమాలని అని చెప్పి జామ్ అయిపోయి అక్కడనే ఆగిపోయింది నేను అన్న ఇంకో అర్ధగంట గంట ఆగి మాట్లాడదామంటే మా వాళ్ళంతా ఉండి లేదు మనోళ్ళు దూరం పోవాలి ఈ రాని వాళ్ళు ఎట్లా అందరూ మనం మాట్లాడి సభ ముగించాలని చెప్తే నేను వేదిక మీదకి వచ్చిన ఇన్ని అడ్డంకులు ఇంత కడుపు బా ఆప్తారా బీఆర్ఎస్ సభలను ఆపుతారా ఈ ప్రపంచాన్ని ఎవడాతాడు తాగుతుందా నేను ఒక్క మాట పోలీసు మిత్రులకు మనవి చేస్తా ఉన్నా ప్రజాస్వామ్యంలో ప్రజలకు అడిగే హక్కు ఉంటుంది తప్పకుండా అడుగుతారు ప్రజలు ఈ అడిగే హక్కును సోషల్ మీడియాలో బిఆర్ఎస్కు సోషల్ మీడియా వారియర్స్ ఉన్నారు వాళ్ళు బ్రహ్మాండంగా పనిచేస్తున్నారు ఖచ్చితంగా అడుగుతున్నారు ప్రజల తరఫున ఇంత అన్యాయం జరుగుతుంటే చూడలేక సోషల్ మీడియాలో పనిచేసే తెలంగాణ బిడ్డలు ఇది ఏం అన్యాయమయ్యా ఎట్లా అని చెప్పి ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూ ఉన్నారు ప్రజలకు మద్దతుగా నిలబడతా ఉన్నారు వాళ్ళ మీద కేసులు వాళ్ళని బట్కపోడు పోలీస్ సోదరులను నేను అడుగుతా ఉన్నా మీరెందుకు దునుకులాడుతుండే మీకేమక్కడ వచ్చింది మీకొక్కటి చెప్తున్నా నేను గ్యారంటీగా పోలీసు మిత్రులారా ఇలా పోయి రాత్రి మీ డైరీలలో రాసుకోండి మీ డైరీలలో రాసి పెట్టుకోండి వందకు వంద శాతం ఇలా తెలంగాణ చెలరేగిన పరిస్థితికి మళ్ళా వచ్చేది బీఆర్ఎస్ గవర్నమెంటే అది ఎవరు కూడా ఆపలేడు అది ఎవరి తరం కాదు ఎవరి వశం కాదు మీకు తెలియదా మీరు పోలీస్ ఉద్యోగాలు చేస్తున్నారు మీరు చదువుకోలేదా మీ కూడా విజ్ఞానం ఉంది కదా మీరు దొంగ వాగ్దానాలు చేయలేదా ప్రజలను మోసం చేయలేదా ప్రజాస్వామ్యంలో ప్రజలకు అడిగే హక్కు లేదా మీరెందుకు కేసులు పెడుతున్నారు నాకు అర్థంగా మీరెందుకు దునుకులాడుతున్నారు మీరెందుకు బలైతారు రేపు మీకు రాజకీయాలు ఎందుకు మీ డ్యూటీ మీరు చేయండి మేము బీఆర్ఎస్ ఎప్పుడు శాసనాన్ని ఉల్లంఘించం చట్టాలను ఉల్లంఘించాం అయినా నేను ఒక్క మాట మళ్ళా చెప్తా ఉన్నా మీకు ఆల్రెడీ చెప్తా ఉన్నారు పార్టీ నుంచి ఎక్కడ మీ మీద అన్యాయం కేసులు పెట్టినా మన టిఆర్ఎస్ లీగల్ సెల్ వీరులు ఉన్నారు మీరు భయపడే అవసరం లేదు న్యాయస్థానాలని అక్కడ పోరాటం చేద్దాం మీకు అండగా కేసీఆర్ ఉంటాడు బీఆర్ఎస్ ఉంటుంది అందరం ఉంటాం ఇక ఈడికెళ్ళి నేను కూడా ఊకోను నేను బయలుదేరతా యాందాకైనా మంచిదే ఏమైనామని సంగతి ఏందో ఎవరైనా లెక్కేందో అన్ని కూడా లెక్కలు తీద్దామని మనవి చేస్తా ఉన్నా ఈ రకంగా మనం ముందుకు పోవాలి ఒక్క మాటలు ఉన్నదా ఇలా ఇయల ఈ ప్రభుత్వం ఈ కాంగ్రెస్ నయవంచక ప్రభుత్వం సంక్షేమంలో ఫెయిల్ నీళ్ళలో ఫెయిల్ పొలాలకు నీళ్ళు సాగు నీళ్ళలో ఫెయిల్ కరెంటు సరఫరాలో ఫెయిల్ రైతు బంధులో ఫెయిల్ విత్తనాలు ఎరువులు సరఫరాలో ఫెయిల్ ఫెయిల్ ధాన్యం కొనుగోలలో ఫెయిల్ పల్లెలు పట్టణాల అభివృద్ధిలో ఫెయిల్ భూముల ధరలు పెంచడంలో ఫెయిల్ మరి దేంట్లో పాస్ ఎటువంటి అటు వర్రుడు దేవుళ్ళ మీద ఒట్టు పెట్టుడు అబద్ధ వాగ్దానాలు చేసుడు కమిషన్ అట ఇరవై ముప్పై శాతం కమిషన్లు తీసుకున్నాడు సంచులు నింపుడు సంచులు మోసుడు అంతేనా కరెక్టేనా ఈ మాట అన్నా కరెక్టేనా నేను చెప్పి అన్ని ఫెయిల్ అయినా ఈ ప్రభుత్వం నిజమైంది ఒకసారి చేతులు లేవట్రా దయచేసి స్టేజ్ మీద లేవట్రా ఫెయిల్ అయినా ఈ మాట ఇరవై శాతం ముప్పై శాతం కమిషన్లని అంటలేను నేను అంటలేను ఎవరన్నారు స్వయంగా ఆర్థిక మంత్రి చాంబర్కు పోయి రెండు వందల మంది కాంట్రాక్టర్లు వాళ్ళు డొల్లిపెట్టి మమ్మల్ని ఇరవై ముప్పై శాతం కమిషన్ అడుగుతుండ్రు ఇది ఏమన్యాయం అని చెప్పి సెక్రటరియట్లో చెప్పిన మాట నేను చెప్తా ఉంది ఈ విధంగా మాజీ సర్పంచ్లు పాపం వాళ్ళు పనిచేసిన మేము బిల్లులు ఇవ్వనంటే వాళ్ళ గోస ఉత్తుకుంటా ఉన్నారు వాళ్ళేం పాపం చేసిండ్రు ఈ విధంగా ఘోరం ఇంకా ఈ అందానికి ఈ అందానికి ఏం మాట్లాడతారు కేసీఆర్ నువ్వు రా అసెంబ్లీకి ఏ నీ కాయగూర కూడా ముచ్చట్లు వింటానికా పిల్లలు అడిగితేనే మీరు జవాబు చెప్తలేరు పిల్లలు అడిగితేనే చెప్తలేరు ఉన్నదిన్నట్టు నిలబెడితే ఆర్థిక మంత్రి అసెంబ్లీలో లేచి ఇరవై శాతం కమిషన్ తీసుకుంటాను కేటీఆర్ మాట్లాడితే ఆయన లేచి భుజాలు దడుముకుంటున్నారు నీకెందుక బాధ నువ్వు తీసుకుంటుందని నీకు బాధ ఉండాలి కదా లేస్ పేదలు ఉలిపెడతా ఉన్నాడు ఆయన అసెంబ్లీలో ఈ విధంగా చాలా గందరగోళంగా అవివేకంతో అజ్ఞానంతో